Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మేడ్చల్ జిల్లా ముడుచింతలపల్లి మండల కేంద్రంలో ఇంటింటి ప్రచార కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా Chamakura Mallareddy, M L C Shambipur Raju, B R S party M P అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి కలిసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఇంటింటి ప్రచారంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి పనులను గుర్తు చేసి మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని ప్రజలు కోరారు.
బాబాగులనా?
అన్న కొంచెం కొంచెం కొంచెం.
కేసీఆర్ ఊరంతా కొత్త మండలం చేసిండు, రోడ్లు వేసిండు, అన్ని చేసిండు.
నాకు మనకు తెలిస్తే మనకి ఎంత నాకు అన్నీ నాకు.
అంతే. వాడు మొత్తం గిగ్గిలో పడ్డాడు, ఇంట్లో పడ్డాడు.
Sir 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 అన్న కొంచెం వెనక్కి జరు.
ఇంత నిమ్మడం ఉండే మన కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్లు కానీ కరెంటు కానీ అన్ని బాధలు. ఆ ఎండలు చూడు, ఎట్లా చచ్చిపోతున్నాం, పక్షులు చచ్చిపోతున్నాయి, మనుషులు కూడా ఉడకలు కూడా చచ్చిపోతున్నారు.
అన్న కొంచెం ముందు నుంచి జరగనా?
వాళ్ళు వచ్చి మోసమైంది అక్క, లేకపోతే మూడు లక్షలు వచ్చు. మళ్ళా చేపిస్తాను అక్క, వదలనక్క.